శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము యాభై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం. ఉత్సాహ సంతోషము నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటిని తుడిచివేయుము. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మానవులను విమోచించే దేవుడై ఉన్నాడు. దావీదు పాపంలో పడిపోయినప్పుడు దేవుని దగ్గర పశ్చాత్తాపడి ప్రార్థించాడు. ఇలా ప్రార్థిస్తున్నాడేమనగా, నా పాపములకు విముఖుడు కమ్ము, అనగా నన్ను విమోచించి రక్షించుకునుము అన్నట్టుగా తను ప్రార్థిస్తుంటున్నాడు. నిజమే, పాపం విషయమే పశ్చాత్తాపడ్డప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆ పాపం విడిచిపెట్టి దేవుని చెంతకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన పరిశుద్ధునిగా పరిశుద్ధురాలుగా చేయగలిగిన దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ప్రభు చెంతకు వచ్చి ప్రార్థించి పాప క్షమాపణ పొంది ప్రభువిచ్చే ఆనందాన్ని సంతోషాన్ని పొందుకోవడానికి ఈ లోకంలో నీవు నేను సిద్ధపడి ఉండవలెను. దావీదు రక్షణానందము నాకు మరలా కలిగించుము అని ఆ పాపం క్షమించబడ్డ తర్వాత కలిగే ఆనందం అది చెప్ప శక్యం కాని సంతోషంతో దేవుడు నింపగల దేవుడు అయినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడు, అన్నిత్యము ప్రభువునందు ప్రార్థిస్తూ క్షమించబడి ప్రభువుకు మహిమ తెచ్చే వారిగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను అందరినీ సిద్ధపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యం ధ్యానించే ధన్యతకి మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.